శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు సోమవారం, అలాగే ఈ రోజు నక్షత్రం ఉత్తర భాద్రపద నక్షత్రం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు మీన రాశిలో ఉండబోతున్నాడు. రాహుతో ఉండడం వల్ల కాస్త కొన్ని విషయాల లోపల పరిణామాలు వేరేలా ఉంటుంటాయి. అని ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే నక్షత్రం ఈ రోజు ఉత్తర భాద్రపద శని నక్షత్రం.
శని నక్షత్రం లోపల చంద్రుడు మీన రాశిలో రాహుతో ఉండడం, దీని పరిణామాలు కొందరికి చాలా బాగుండబోతున్నాయి, మరి కొందరికి అంత అనుకూలంగా లేవు. ఎవరికి ఎలా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. దాంతో పాటు ఈరోజు కొన్ని పరిహారాలు ఏవైతే చెప్తానో, ప్రత్యేకంగా ఈ రోజు మీ వ్యక్తిగత జీవితంలో ఏమైనా మీరు డైలీ పరిహారాలు కనుక చేస్తున్నట్లయితే అవి ముందు చేయండి. దాని తర్వాత మీ దగ్గర టైం ఉన్నట్లయితే నేను చెప్పిన పరిహారాలు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఇక రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూడడానికి ప్రయత్నించుదాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కొన్ని విషయాల లోపల బాగుండబోతుంది. మరి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఏదైనా విషయం పట్ల ఎక్కువ ఆలోచించకండి. ఏదైనా విషయం పట్ల ఎక్కువ ఆలోచించకండి. పాజిటివ్గా ఉండడానికి మీరు ప్రయత్నించండి. కుదిరినట్లయితే ఈ రోజు మీరు ఎంత ఆనందంగా ఉండగలుగుతారో అంత ఆనందంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. హా కాస్త ఖర్చులు ఈ రోజు ఉండబోతున్నాయి. అనుకున్న పనులు టైంకి జరిగే అవకాశం అయితే లేదు. ఇతరుల సహకారం లభించే అవకాశం ఎక్కువగా లేదు. కానీ మీ స్వభావ బలంతో పాటు మీరు ఏదైనా చేయడానికి ముందుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఈ రోజు ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. కాస్త ట్రావెలింగ్ ఎక్కువ ఉండడం వల్ల కాస్త ఆయాసం ఎక్కువ వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ప్రత్యేకంగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ రోజు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఎలాంటి విషయంలో ఒత్తిడి అస్సలు తీసుకోకండి. ఒకవేళ ఒత్తిడి ఉన్నట్లయితే ఇతరులతో మీ బాధ పంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు శివుడికి పంచామృతంతో అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా కొత్త విషయాల గురించి ఏదైనా ఆలోచించి నిర్ణయాలు కనుక తీసుకోవాల్సి ఉన్నట్లయితే ఈ రోజు తప్పకుండా మీరు తీసుకోగలుగుతారు. ఇతరుల నుంచి ఏదైనా సహకారం పొందాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు పొంది తీరుతారు. అని ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేయగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఈరోజు వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ప్రత్యేకంగా మీ రహస్యాల గురించి ఎక్కువ చర్చించుకోకండి. ఆ నేను ఒప్పుకుంటాను, మీకు తెలియని ఒక రకమైన బాధ మిమ్మల్ని వెంటాడుతుంది. కానీ ఆ బాధ నుంచి బయటపడడానికి ఎవరితో మీరు మాట్లాడినా ఎలాంటి వ్యక్తులతో మీకు సహకారం అయితే లభించదు. కానీ ఆ సమస్యకి సమాధానం మీ బుద్ధి నుంచే వచ్చుద్ది. కాబట్టి ఆలోచనను పెంచుకోండి, మీరు పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎంత మీ గురించి ఆలోచించుతారో ఈ రోజు అంత బాగుండే అవకాశం ఎక్కువ ఉండబోతుంది. నేను మీకు ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే శని నక్షత్రంలో చంద్రుడు ఉండబోతున్నాడు కాబట్టి ఎక్కువ శాతం ఏంటంటే మన ఉన్న బాధ గురించి ఈ రోజు ఎక్కువ ఆలోచిస్తుంటాం. మీన రాశి డ్యువల్ రాశి అని శని కర్మ కారకుడు, చంద్రుడు మనస్సు కారకుడు. పనికి సంబంధించిన విషయాల లోపల కన్ఫ్యూజన్ ఈ రోజు ఎక్కువగా అవుతుంటది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ప్రత్యేకంగా ఈ రోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి, బాగుంటారు. అని ఈ రోజు కుదిరినట్లయితే రాత్రి సమయకాలం లోపల తొందరగా పడుకోండి, బాగుంటది. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే అని చెప్పుకోవచ్చు. ఆకస్మికంగా ధన ప్రాప్తి కనబడబోతుంది. ఏదైనా ఒత్తిడి కనుక వ్యక్తిగత జీవితంలో ఉన్నట్లయితే దాని నుంచి బయటపడడానికి మీరు ఏవైతే పరిణామాలు, ఏవైతే పరిహారాలు చేస్తున్నారో ఆ పరిహారాల నుంచి మీరు పాజిటివ్ రిజల్ట్స్ పొందే అవకాశం ఎక్కువ శాతం ఉండబోతుంది. దాంతో పాటు ఈ రోజు కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండబోతుంది.
దా ఈ రోజు ప్రత్యేకంగా మిథున రాశి వారికి ఏంటంటే కొన్ని విషయాల లోపల హడావిడి ఎక్కువ ఉండబోతుంది. ఆలోచన ఎక్కువ పెట్టుకోవడం వల్ల రిస్క్ కూడా ఎక్కువ ఉండడం వల్ల మానసిక ఒత్తిడి కూడా అంతే ఎక్కువగా ఉండబోతుంది. చూసుకొని నిర్ణయాలు తీసుకోండి. తులారాశి వారు కూడా మీరు చాలా బాగుండబోతుంది. ఆకస్మికంగా ధనప్రాప్తి చెప్పుకోవచ్చు. కొత్త కొత్త విషయాల లోపల కొత్త కొత్త ఆలోచనలు రాబోతున్నాయి. ఆ కొన్ని విషయాల లోపల మధ్యాహ్నం తర్వాత భయం పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. కుంభరాశి వారికి ధనప్రాప్తి ఉండబోతుంది. దాంతో పాటు బాగా అదృష్ట సహకారం ఉండడం వల్ల కుంభరాశి వారికి కొన్ని విషయాల లోపల స్త్రీ సహకారంతో పాటు అనుకున్న పరిణామాలు, అనుకున్న పనులు పూర్తి జరిగే అవకాశం మధ్యాహ్నం తర్వాత ఈ రోజు ఈ రోజు కోసం మీకు ఏవైతే కావాల్సిన పనులు ఉంటాయో అవి మధ్యాహ్నం తర్వాత జరిగే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారు ఈ రోజు శివుడికి పాలతోటి అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఒత్తిడి ఉండబోతుంది. కాస్త కొన్ని విషయాల లోపల ట్రావెలింగ్ చేయబోతున్నారు, ఖర్చు పెరగబోతుంది. మీ బడ్జెట్ కన్నా ఎక్కువగా ఈ రోజు ఖర్చునే ఉండబోతుంది. మనసులో తెలియని ఒక రకమైన భయం ఏర్పడబోతుంది. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది రైట్ ఆ రాంగ్ మీకు కూడా సరిగ్గా అర్థం అవ్వట్లేదు. కాబట్టి ఈ రోజు ఎలాంటి రకమైన నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో మళ్ళీ చిన్న చిన్న కలహాలు అవుతుంటే దాని గురించి ఎక్కువ పట్టించుకోకండి. విద్యార్థులకి ఈ రోజు చాలా బాగుండబోతుంది. ఈ సమయాన్ని మీరు తప్పకుండా ఉపయోగించండి. ఆకస్మికంగా ధనప్రాప్తి కలగబోతుంది. దాంతో పాటు బిజినెస్ లోపల ఎలాంటి రకమైన పెట్టుబడి అస్సలు పెట్టుకోకండి. ఎవరిపైన ఈ రోజు మరీ అంత విశ్వాసం అయితే పెట్టుకోకండి. మొత్తం ఫోకస్ మీ పట్ల మీరు పెట్టుకోండి, బాగుంటారు. ఏదైనా పని గురించి ఏదైనా సహకారం కనుక మీకు అవసరం ఉన్నట్లయితే తప్పకుండా తీసుకోండి, లభించే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కర్కాటక రాశి వారికి కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వృశ్చిక రాశి వారికి కుటుంబ పరంగా కొన్ని రాగద్వేషాలు ఎక్కువ ఉండబోతున్నాయి. మీన రాశి వారికి కాస్త తెలియని ఒక రకమైన కన్ఫ్యూజన్ ఎక్కువ ఉండబోతుంది. మనం చేసే పని రైటా రాంగా దీని పట్ల కాస్త ఎక్కువ ఆలోచించే అవకాశం అయితే ఉండబోతుంది. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు కుదిరినట్లయితే ఈ రోజు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి, బాగుంటారు. ఉదయం తొందరగా తప్పకుండా మీరు లేవండి. శ్రీమాత్రే నమః.